పరిష్కరించాలి, పరిష్కరించాలి. పరిష్కరించాలి జర్నలిస్టుల సమస్యలను. పరిష్కరించాలి, పరిష్కరించాలి. జర్నలిస్టుల ఐక్యత. వర్ధిల్లాలి. జర్నలిస్టుల ఐక్యత. వర్ధిల్లాలి, వర్ధిల్లాలి.
కేసీఆర్. మళ్ళీ వాళ్ళు ఆయన అన్నట్టే అవుతుంది, మళ్ళీ బీఆర్ఎస్ పార్టీ క్లబ్
ఇక్కడ చూడన్నా కృష్ణ.
అవసరం లేదు సార్. మీకు 3000 మంది మన గ్రూప్ ఉంది, గ్రూప్ ఆధారం పెడతాం. కర్నూలు మనం సహకరించిన మనం ఈలేమని వాళ్ళు మీరు ఆలోచించారు సార్. వాళ్ళు మనం
పరిష్కరించాలి జర్నలిస్టుల సమస్యలను.
పరిష్కరించాలి, పరిష్కరించాలి.
పరిష్కరించాలి జర్నలిస్టుల సమస్యలను.
పరిష్కరించాలి, పరిష్కరించాలి.
సమస్యలు పరిష్కరించే వరకు సమస్యలు పరిష్కరించే వరకు ఇండ్లు ఇళ్ల స్థలాలు ఇచ్చే వరకు జర్నలిస్టుల ఐక్యత.
పోరాడతాం, పోరాడతాం. పోరాడతాం, పోరాడతాం. పోరాడతాం, పోరాడతాం. వర్ధిల్లాలి.
పరిష్కరించాలి జర్నలిస్టుల సమస్యలను.
పరిష్కరించాలి, పరిష్కరించాలి.
పరిష్కరించాలి జర్నలిస్టుల సమస్యలను.
పరిష్కరించాలి, పరిష్కరించాలి.
సమస్యలు పరిష్కరించే వరకు సమస్యలు పరిష్కరించే వరకు ఇండ్లు ఇళ్ల స్థలాలు ఇచ్చే వరకు జర్నలిస్టుల ఐక్యత.
పోరాడతాం, పోరాడతాం. పోరాడతాం, పోరాడతాం. పోరాడతాం, పోరాడతాం. వర్ధిల్లాలి.
అవును కదా, అరే మీరు ఆ విషయంలో ఫోన్ చేస్తున్నారు. అరే ఉన్న ముగ్గురు ఇంకొద్దరు ఉంటే మిమ్మల్ని మీరు వచ్చేసేది.
జర్నలిస్టుల ఇండ్లు ఇళ్ల స్థలాల కోసం 24 రోజులుగా తెలంగాణ వర్కింగ్ జర్నలిస్ట్ ఫెడరేషన్ ఆధ్వర్యంలో స్థానిక ఆర్డీఓ కార్యాలయం ముందు రిలే నిరాహార దీక్షలు చేస్తున్నటువంటి జర్నలిస్టులను సీఎం జడ్కోల్లో ఇంటిగ్రేటెడ్ స్కూల్ ఓపెనింగ్ వచ్చే సందర్భంలో పోలీసులు మా యొక్క దీక్షను భగ్నం చేసి, మేము తలపెట్టినటువంటి పాదయాత్రను కూడా భగ్నం చేసి, తెల్లవారుజాము నుంచి మా జర్నలిస్టులను కూడా చూడకుండా మాకు పాసులు ఉన్నప్పటికీ సీఎం సభకు మాకు అంతరాయం కల్పించి మమ్మల్ని అందరినీ తీసుకెళ్ళి పోలీస్ స్టేషన్లో నిర్బంధించి మా దీక్షలను భగ్నం చేశారు. ఈ సందర్భంగా మేము ప్రభుత్వాలను అడ్డం పెట్టుకొని, పోలీసులను అడ్డం పెట్టుకొని స్థానిక మంత్రివర్యులు జర్నలిస్టులు శాంతియుతంగా చేస్తున్నటువంటి దీక్షలను బంద్ చేయించడం, వారిని భగ్నం చేయడం ఎంతవరకు సమంజసమని ప్రశ్నిస్తున్నాము. మీరు ఈరోజు దీక్షలను భగ్నం చేసినంత మాత్రాన మా ఉద్యమం ఆగదు. జర్నలిస్టుల ఇళ్ల స్థలాలు సాధించేంత వరకు మేము దీక్షలను కాకుండా ఇంకో రూపంలో మా యొక్క కార్యాచరణను ప్రకటిస్తాము. మీరు ఈరోజు దీక్షలు భగ్నం చేసినామని మేము భంగపడము.
ఇంకో రకమైనటువంటి కార్యాచరణను త్వరలోనే ప్రకటించి ఇండ్ల స్థలాలు జర్నలిస్టులు సాధించేంత వరకు మా జర్నలిస్టుల తరఫున పోరాటాలను కొనసాగిస్తామని హెచ్చరిస్తూ, ఇప్పటికైనా మీరు వెంటనే నియోజకవర్గంలో ఉన్నటువంటి 7 మండలాల జర్నలిస్టులకు న్యాయమైనటువంటి డిమాండు ఇండ్ల స్థలాలు ఖచ్చితంగా ఇచ్చి, నిజంగా నువ్వు ఒక మంత్రిగా, ఒక ఎమ్మెల్యేగా ఈ ప్రాంతానికి 3 దశాబ్దాల పాటు నాయకత్వం వహించినటువంటి వ్యక్తిగా మంచిగా పాజిటివ్గా ఆలోచన చేసి ఈ ప్రాంత జర్నలిస్టులకు ఇప్పటికైనా మంచి మనస్సుతో ఇళ్ల స్థలాలు ఇవ్వాలని ఈ సందర్భంగా మీకు తెలియజేస్తూ, ఇల్లు సాధించేంత వరకు కూడా మేము మా ఉద్యమాన్ని ఇంకో రూపంలో పోరాటాలను కొనసాగిస్తాము. త్వరలోనే మరో